నేను దుర్గం విశ్వనాథ్, పెద్దపల్లి జిల్లా కో చైర్మన్ ట్రాన్స్కో. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులకు స్టాండింగ్ ఆర్డర్స్ను తీసుకొచ్చి గత ప్రభుత్వము అన్యాయం చేయడం జరిగినది. ఒక సంస్థలో రెండు రూల్స్ని తీసేయాలి, స్టాండింగ్ ఆర్డర్స్ని రద్దు చేయాలి. విద్యార్హతను బట్టి వారైతే ఏదైతే టెన్త్ చదువుకున్నారా, ఇంటర్ చదువుకున్నారా, డిగ్రీ చదువుకున్నారా, డిప్లొమా చేసిరా, వారి ఎవరెవరి విద్యార్హతను బట్టి వారి కన్వర్షన్ అమలు చేయాలి. సబ్స్టేషన్లో కూడా పనిభారం ఎక్కువ అవుతుంది. ఇద్దరు ము- నలుగురు చేయాల్సిన కాడ ముగ్గురు, నా ఐదారుగురు చేయాల్సిన కాడ ఇద్దరు ముగ్గురుతో చేపిస్తుంది. సంస్థలో కొత్త సబ్స్టేషన్లు వస్తున్నాయి. కొత్త రిక్రూట్మెంట్ చేయకుండా ఉన్న కార్మికులతోటే ఈ కాలం కానిస్తున్నారు. కొత్త రిక్రూట్మెంట్ ఏదైతే జేఎల్ఎం సబ్ ఇంజనీర్ వేస్తున్నారో ఆర్టిజన్లని కన్వర్షన్ చేసిన తర్వాతనే కొత్త రిక్రూట్మెంట్ తీసుకోవాలి. ఆర్టిజన్ల పైన పనిభారం తగ్గించాలి. గత ఐదు నెలల కాంచి TVAC JAC కోరుతుంది ఏంటంటే, ప్రతి ఒక్క ఆర్టిజన్ని ఏ ఒక్క నిబంధన లేకుండా కన్వర్షన్ చేయాలి. కన్వర్షన్ చేయని పక్షంలో సమ్మెకైనా సిద్ధం.